ఓం శ్రీ మహాగణిత నమః. ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ద్వాదశ లగ్నాలలో శని భగవానుడి ఫలితాల గురించి మనం వృషభ లగ్నం వారికి శని భగవానుడు లగ్నంలో ఉంటే ఎలాంటి ఫలితాలు, రెండులో ఉంటే ఎలాంటి ఫలితాలు, ఆ విధంగా మనకి 12 భావాలలో శని భగవానుడు ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వాటికి పరిహారాల గురించి కూడా మనం ఈ వీడియోలో ఒకసారి పరిశీలించినట్లయితే, ఎవరిదైతే వృషభ లగ్నమై ఒకటో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ఆ జాతకుడు ఎక్కువగా ధనం సంపాదించి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆ జాతకుడు మాత్రం బలహీనంగా ఉండడానికి ఆస్కారం ఉంది. రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ధనము అధికంగా బాగా డబ్బు సంపాదిస్తాడు, కానీ కూడబెట్టుకోలేడు, అంటే పొదుపు చేయలేడు. కాబట్టి ఈ పొదుపు చేయడానికి ప్రతిరోజు మహాలక్ష్మికి సంబంధించిన, అంటే లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరం ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేసినట్లయితే లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరం ప్రతి శుక్రవారం అష్టోత్తరం కుంకుమతో చేయండి, డబ్బు నిలవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వృషభ లగ్నమై మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ఆ జాతకునికి అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు రావడానికి వస్తూ పోతూ ఉంటాయి. కాబట్టి అనారోగ్య సమస్యలకి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, ప్రతి మంగళవారం లేదా శనివారం రోజైనా అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా శని భగవానుడు నాలుగో స్థానంలో ఉన్నట్లయితే వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి రాజయోగం అని మనం చెప్పుకోవచ్చండి. ఐదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సంతాన సుఖం ఉండదు. అదేవిధంగా సంతాన సుఖం ఉండదు, కానీ వారికి ఉద్యోగం ఉంటుంది, వాహన యోగం ఉంటుంది, డబ్బు ఎటువంటి లోటు లేకుండా డబ్బు లభిస్తుంది. అదేవిధంగా ఆరో స్థానంలో వృషభ లగ్నమై ఆరో స్థానంలో ఉన్నట్లయితే వారికి దాయాదులు వల్ల కానీ లేదా ఇతరుల ఆస్తి కానీ వాళ్ళ చుట్టాల ఆస్తి కానీ రావటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఏడో స్థానంలో దీన్ని సప్తమ స్థానం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వృషభ లగ్నం వారికి వివాహం అయిన తర్వాత ఆస్తి బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంది, వివాహాలన ఆస్తి లభించడానికి ఆస్కారం ఉంది. ఎనిమిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే అతని దగ్గర ఉన్నటువంటి ధనం మొత్తం చుట్టాలకి, స్నేహితులకి ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే వృషభ లగ్నమై 8వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. 9వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే తండ్రి ప్రేమ తక్కువగా ఉంటుంది. కానీ తండ్రి సంపాదించిన ధనం, డబ్బు మొత్తం ఈ జాతకుడికి రావడానికి ఆస్కారం ఉంది. 10వ స్థానంలో, దశమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే అతనికి వాహనం వస్తుంది, అధికారం, ఉద్యోగం ఇవన్నీ లభించటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వీరు పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు, పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు, దానిలో ఎటువంటి సందేహం లేదండి. అదేవిధంగా 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి అనేకమైన గొడవలు ఉండటానికి, అనారోగ్య సమస్యలు ఉండటానికి, అదేవిధంగా అప్పులు కూడా ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు ఇన్ని ఉన్నా సరే వారికి సమాజంలో అవమానం అనేది జరగదు. 12వ స్థానంలో వ్యయ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి ధన సంపాదన చాలా తక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరికి ఎవరికైతే శని భగవానుడు ఏ రాశులైతే ఇప్పుడు మనం చెప్పుకోవటం జరిగిందో వారికి శని భగవానుడికి సంబంధించిన వీరు కూడా అష్టోత్తరం, దశమహారాజు చెప్పినటువంటి శని భగవానుడికి సంబంధించిన శని స్తోత్రం, నలమహారాజు గారి కథ చదివినట్లయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9492107110. మీరు ఈ వీడియోపై మీ సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో పంపించవలసిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.